హలో అండి, ఈ వీడియోలో sreeleelaకు ఇష్టమైన ఫుడ్ అండ్ తన ఫస్ట్ క్రష్ గురించి తెలుసుకుందాం. ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీలో sreeleela లీల మొదలయ్యింది. తను తెల్లవారుజామునే షూటింగ్కి బయలుదేరితే మళ్ళీ చీకటి పడ్డాకే ఇంటికి వెళ్తుంది. అంత బిజీగా ఉంటూ తను ఏ అన్నపూర్ణ స్టూడియోలోనో ఎక్కడో ఒక దగ్గర సీన్స్ చేస్తూ రాత్రి పగలు గడిపేస్తూ ఉంది. ఇంత బిజీగా ఉండే తినతోని క్యారవాన్లో కొన్ని ముచ్చట్లు. తను ఎంత బిజీగా ఉన్నా కానీ తన మొహంలో అలసట కనిపించదు, కళ్ళల్లో మెరుపుకు తగ్గదు. ఈ ఎవర్ గ్రీన్ సౌందర్యం వెనుక ఉన్న ఆమె అలవాట్లను ఇప్పుడు చూసేద్దాం. తనకు ఇష్టమైన రంగులు తెలుపు, నేవీ బ్లూ. తెలుపులో తనకు ప్రశాంతత కనిపిస్తుందంట, నేవీ బ్లూలో రాజసం ఉట్టిపడతాయట. ఇష్టమైన పానీయం నిమ్మరసం. నచ్చిన దర్శకుడు నేనెవరితో కలిసి చరిత్ర సృష్టిస్తానో వాళ్ళే అని చెప్పింది. ఫస్ట్ క్రష్ ఎవరు అని అడగగా తన పెంపుడు కుక్క బిగీల్ అని చెప్పింది నవ్వుతూ. తనకు శాకాహారం అంటే ఇష్టమట. అందులోనూ మసాలా దోశ, ఇడ్లీ అంటే చాలా ఇష్టమట. తనకు స్ట్రైట్ హెయిర్ అంటే చాలా ఇష్టమట. ఇండో వెస్ట్రన్ దుస్తులను వేసుకోవడం sreeleela గారికి చాలా ఇష్టమట. తన ఫస్ట్ ప్రేమ ఎవరు అని అడగగా అమ్మ అని చెప్పింది చాలా సంతోషంగా. తనకు ఇండో వెస్ట్రన్ దుస్తులంటే చాలా ఇష్టమట. రుచులలో ఇటాలియన్, భారతీయ వంటకాలు, ఇందులోనూ సౌత్. సింప్లీ సూపర్ అంటుంది. అభిమాన నటీనటులు ఎవరు అని అడగగా నేను పాత్రలను ప్రేమిస్తాను, అందులో నటించే హీరో హీరోయిన్స్ని కాదు. సో నా చిట్టా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది అని చెప్పింది నవ్వుతూ. అండ్ తను ఫిట్నెస్ కోసం యోగా, డ్యాన్స్, వ్యాయామాలు అండ్ ఆటలు ఆడుతుందట. తనకు హాకీ అంటే చాలా ఇష్టం అండ్ ఈత కొట్టడం మార్నింగ్ టైంలో ఖచ్చితంగా చేస్తుంది. తనకు జిమ్కు వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. sreeleela గారు మీకు సముద్ర తీరాలు ఇష్టమా, పర్వత ప్రాంతాలు ఇష్టమా అనగా బీచ్లు అంటే ఎక్కువ ఇష్టం, సేద తీరేది ఎక్కువగా అక్కడే అంటూ చెప్పుతూ వచ్చింది. ఎలాంటి మనుషుల్ని ప్రేమిస్తారు? ఇది బాగా వినండి, మీలో ఎవరికైనా నచ్చొచ్చు. మాటల్లో నిలకడ, పనిలో పట్టుదల ఉండాలి, ఓర్పు, నేర్పరితనం కనిపించాలి, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి, నా పట్ల గౌరవం చూపించే వాళ్ళు ఉండాలి, నాతో సరదాగా ఉండే వాళ్ళంతా నా వాళ్ళే అంటూ చెప్పుతూ వచ్చింది. సో మీరు కూడా అలాగే ఉండేలా చూసుకోండి మరి మీకు sreeleela గారు కావాలంటే. sreeleela ఫ్యాన్స్ అందరూ కింద కమెంట్ చేయండి. అండ్ sreeleelaలో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటో.